ఓం నమః నమ గురువ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవధే తస్ నిస్సల సేవాణీ జను కన్యా ప్రవాహవద్ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాం కుశపుష్పబాణ చాపాం అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం మీరు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం అందులో కొంతమంది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేయడం అవతల వాళ్ళు చూసుకోవడం ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు అయితే ఈ వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం అంటే వీళ్ళది పలానా నక్షత్రం అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు అది పూర్తిగా రాంగ్ గుర్తుపెట్టుకోండి అసలు అది ఎలా చూడాలి ఎవ్రీ లగ్న అంటే పన్నెండు లగ్నాలు మనకి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి బట్ లగ్నమే చూసుకోవాలి ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ లగ్నరీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటక లగ్నము ఆ రాశి వారికి ఉన్నటువంటి గొప్ప క్వాలిటీ ఏమిటంటే వాళ్ళకి చిన్న చిన్న విషయాలు కూడా అలర్ట్ అయ్యేటువంటి యోగం ఉంటుంది ఇది బిజినెస్కి చాలా ముఖ్యం చాలా అంటే చాలా ముఖ్యం ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది అయితే మీరు అసలు బిజినెస్ పార్ట్నర్షిప్ చేయాలి అన్నప్పుడు లేదా సొంతంగా చేయాలన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అది ఎండింగ్లో చెప్తానే మీకు ఎండింగ్ వరకు వీడియో చూడండి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి చాలామంది తెలియకేమనుకుంటారు అంటే పార్ట్నర్షిప్ చేయాలనుకుంటే నక్షత్రాలు కలవాలనుకుంటారు నక్షత్రము వ్యాపారానికి కానీ వివాహం చేసుకోవడానికి కానీ నక్షత్రం అనేది ఏంటిదంటే మనసు కలవడానికి మైండ్ సెట్ అర్థం అవ్వడానికి మాత్రమే మీరు వ్యాపారం చేయాలంటే మీ వ్యాపారంలో అసలు ఏం కూడా నేను మీకు చెప్తాను ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ మీరు కర్కాటక లగ్నంలో జన్మించారు అంటే తృతీయాధిపతి అంటే బుధుడు యొక్క స్థితి ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ బుధుడు పాడయ్యాడు మీకు సహజంగానే వ్యాపారకారకుడు మీరు పెట్టేటువంటి ఫస్ట్ స్టెప్లోనే దెబ్బతింటుంది మీకు బుధుడు పాడయ్యాడు అంటే అంటే ఏమవుతుంది ఫస్ట్ స్టెప్ తీసుకోవడమే విపరీతమైన ఇన్వెస్ట్మెంట్ పెడేస్తారు అంటే అసలు ఒక వ్యాపారానికి ఒక త్రీ ఇయర్స్ లోపల మీరు పెట్టిన పెట్టుబడి కనుక వెనక్కి రాకపోతే మీరు పెట్టిన వ్యాపారం వేస్ట్ మరి అలాంటప్పుడు మీరు ఎక్కడే తప్పు చేస్తారు కర్కాటక లగ్నం వాళ్ళు అంటే ఈ బుధుడు కనుక పాడయ్యాడు ఓవర్ ఇన్వెస్ట్మెంట్ చేయడము ఆ ఇన్వెస్ట్మెంట్ రావట్లేదని బాధపడడం జరుగుతుంటుంది కాబట్టి ఓవర్ ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు కర్కాటకలకు వాళ్ళు బుధుడు బాగుంటేనే మీరు ప్రారంభించగలుగుతారు బుధుడు ప్రారంభించకపోతే బాగోపోతే ప్రారంభించడంలోనే ఇబ్బంది వస్తూ ఉంటుంది ఇక రెండో స్టెప్ ఏమిటి చూసుకుంటే శని చూసుకోవాలి మీరు సప్తమాధిపతి అష్టమాధిపతి ఒక్కడే అయ్యారు అంటే ఏమిటి పార్ట్నర్స్తో వెళ్ళేటప్పుడు పార్ట్నర్స్ ఇదిగో పెడదాము ఇదిగో డబ్బులు చేస్తున్నాను నేను ఒక పొలం అమ్మాలి ఇల్లు అమ్మాలి లేకపోతే మా నాన్నగారు ఇస్తా అన్నారు లేకపోతే మా భార్య తరపు ల్యాండ్ ఏదో రావాలనేవో చెప్తూ ఉంటాడు పార్ట్నర్ ఏమైపోతుందంటే సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి కానీ బిజినెస్ పెట్టడం అనేది జరగదు రోజు పొద్దునే లేవడం బిజినెస్ పెడతాను కూడా రాత్రి నిద్రపోయేటప్పుడు రేపు ఎలాగైనా బిజినెస్ ప్రారంభించాలనుకోవడం సీరియస్గా ప్లా ప్లాన్ కూడా అవ్వదు అందుకని ఏంటి శాటన్ బాగుంటే ఫైన్ బాగోలేదా ఇంక అది అది జీవితాంతం సాగుతూనే ఉంటుంది పార్ట్నర్షిప్ అనేది పెడదాం అనుకుంటారు కానీ జీవితంలో అవ్వదు సో ఇది గుర్తుపెట్టుకోండి మరి పార్ట్నర్షిప్స్ పెట్టామండి ఆల్రెడీ కానీ ఇబ్బంది పడుతున్నాము గణపతి ఆరాధన వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి ఇక బిజినెస్లో శుక్రుడు మీకు లాభాన్ని ఇచ్చే కారకుడు అవుతాడు శుక్రుడు కనుక అద్భుతంగా ఉన్నాడా మీకు రియల్ ఎస్టేట్ బిజినెస్ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది కర్కాటకం వారికి బికాస్ ఆఫ్ నాచురల్ ఫోర్త్ లాడ్ అవ్వడం వల్ల కర్కాటక లగ్నమైన ఫోర్ అండ్ లెవెన్త్ లాడ్షిప్ శుక్రుడు రావడం వల్ల శుక్రుడు పాడయ్యాడా సహజంగా ఎవరితో పాడవుతాడు పాపగ్రహాలతో లేదా కేతువుతో పాడవుతాడు కానీ లక్ష్మీ గణపతి చేసుకుంటూ మీరు ఏ గ్రహాల ద్వారా పాడవుతుందో చూసుకొని మీరు పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంకి కామహా చేసుకోండి అన్ని విధాల బాగుంటుంది అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు అనేకమందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఇంట్రెస్ట్ వేరు అనుభవం వేరు ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్ దానిలో కూడా రాణించవచ్చు కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక క్యాలకులేషన్ చేయాలి ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా డిమాండ్ని క్రియేట్ చేసి చేస్తున్నామా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం ఇస్ డిమాండ్ ఉన్న వ్యాపారం మనకు మొన్న కోవిడ్ వచ్చింది ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడిపోయాయి బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవరైనా కొనుక్కుంటారు బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకుర సంబంధులు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడుపోతాయి దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు మనిషికి అవసరం నీడ్ అవసరం బట్టి కొనేసుకుంటాడు అర్జెంట్ ఇప్పుడు బాగా సిటీలో ఆ మధ్య ఒకసారి చూడండి కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి సమ్ టాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్లో కూడా అమ్మారు అంటే ఏమిటి డిమాండ్ వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం ఒకటి రెండవది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం అంటే ఒక వ్యక్తి ఒక వస్తువుని ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలరు అనేది ఒకసారి ఆలోచించగలగాలి ఇది పాయింట్ నెంబర్ వన్ రెండోది మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ లాభాధిపతి ఎలా ఉన్నాడు ధనాధిపతి ఎలా ఉన్నాడు నిజంగానే బుధుడు రాసులకి లేదా ధనాధిప ఈ యొక్క వ్యాపార కారకృతి సంబంధం ఉందా స్వేచ్ఛాయోగం ఉందా అంటే శనికేతువులు ఎలా ఉన్నారు శని రాహువులు ఎలా ఉన్నారు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది అందులో ఏంటి అది సర్వీస్ ఓరియంటెడా ప్రోడక్ట్ ఓరియంటెడా తెలుసుకోవాలి సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి సర్వీసెస్ అది ప్రోడక్ట్ కాదు రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు కొనిపిస్తున్నారు దట్ ఈజ్ సర్వీస్ అట్లా సర్వీసెస్ చేసేవి డాక్టర్ నాడు సర్వీస్ యాస్ట్రాలజర్ సర్వీస్ వాస్తు కన్సల్టెంట్ సర్వీస్ లేదా ఒక జాబ్స్ పెట్టించే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు అదొక సర్వీస్ అనమాట అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము ఇప్పుడు ష్యామి మనకి ఈ సా ఇవి ఉంటాయి ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంట్లకి ఇస్తుంటారు నువ్వు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి అంటే నువ్వు అక్కడేమీ ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు నీకు సర్వీస్ ఉందా బిజినెస్ లేకపోతే ప్రోడక్ట్ ఉందా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది చాలామంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు నెల రోజులు చూస్తారు రెండు రోజులు చూస్తారు అమ్మ మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు ఒక మొక్క మనం నాటినప్పుడు ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది అది మొక్క అవడానికి కొంత టైం పడుతుంది దాని రక్షణని ఇవ్వాలి దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని ఏ మేకలో అవి ఇవి తినేకుండా అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి దానికి ఒక కొలమానం ఉంటుంది రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనకు పండు వస్తుంది ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాన్ని ఈజ్గా ఒక రైతుకి తెలుసు అదే మనకు చిన్నపిల్లలు అనుకోండి రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రాలేదు ఏంటని చూస్తూ ఉంటుంది మొక్కే రాదు సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి ఇంకోటి అనుభవం ఉన్న బిజినెస్లు ఎందుకు అన్నానంటే అనుభవం ఏం చేస్తుందంటే ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను ఒక బిజినెస్ ఉంది ఏమిటి ఆ బిజినెస్ అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను ఒక జ్యూస్ బిజినెస్ ఏ ఉందనుకుందాం లేకపోతే ఒక పాల వ్యాపారమే ఉందనుకుందాం ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం ఇద్దరు వ్యక్తులు ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు ఒక వ్యక్తి ఏమో లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు ఇంకో వ్యక్తేమో అప్పుల పాలయ్యాడు అదేంటారు నువ్వు ఒక యాభై గేదెలు తీసుకొచ్చావు నేను యాభై గేదెలు తీసుకొచ్చాను బట్ మన ఇద్దరం ఎందుకు సక్సెస్ అయ్యి ఫెయిల్ అయ్యి తీసుకుంటే ఇతనికి అనుభవం ఉంది ఎలాంటి అనుభవం ఉంది సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది ఇది జబ్బులో పడబోతుంది అని అదొకటి రెండవది ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈయన వ్యాపారం చేశాడు ఏంటి ఆవు ఆవులు కూడా పెంచుకొని ఆవు గోమూతను అమ్మడం ఆ పిడకల్ని కూడా అమ్మడం దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి వీటికి కూడా వ్యాపారం చేశాడు అంటే ఏమిటి ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి ఆయనకు లాస్ లాస్ వస్తుంది నాకు నాకు లాభం వస్తుంది వాట్ ఇస్ ద రీజన్ ఇట్లాగే చాలామంది బిజినెస్లు కూడా ఏం చేస్తారు వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ని ఎక్కువ మంది పెట్టుకుంటారు ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి శాలరీస్ ఫస్ట్లో ఎంత స్టాఫ్ కావాలి నేను ఎంత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నాను అని ఎటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది రెంటల్స్ హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు సరే ఓకే ఒక్కొక్క ఏరియాలో మంచి ఏరియాస్లో హెవీ రెంటల్స్ ఉంటాయి కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్ని రోజులు భరించాలి దాన్ని ఎన్ని రోజులు భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ కనుక వేసుకోకపోతే మీరు బిజినెస్లో రాణించలేరు ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఎవరైనా బిజినెస్లో రాణించాలి బాగా లాస్లో ఉన్నామన్నప్పుడు అమ్మవారి మాత్రం ఒకటి ఉంటుంది అది చెప్తాను ఫైనల్గా ఏంటది అంటే